Hi friends, పసుపునైతే ఈ విధంగా మరి ఎండబెడుతున్నామండి.
Hi friends, మీరైతే ఈరోజు చూస్తున్నారు tribal culture activities channel. మేము ఈరోజు అయితే మరి మా గ్రామంలో మరి మా ప్రాంతంలో చేస్తున్నటువంటి అనేక వ్యవసాయ రంగంలో ఒక భాగమైనటువంటి పసుపు పంట ఏ విధంగా తవ్వాలో దాని గురించి వీడియో తీస్తున్నాం ఫ్రెండ్స్. మరి మేము ఈ పసుపుని తవ్వేసి ఆరబెట్టి దాన్ని రెడీ చేసి అమ్మేంత వరకు వీడియోని మేము చూపించే ప్రయత్నం చేస్తున్నాం ఫ్రెండ్స్. మరి మా ఛానల్ని ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో వారు మరి సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి, వీలైతే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. మరి ఈరోజు అయితే మా గ్రామంలో మరి మా అందరికీ సేవ చేస్తున్నటువంటి వాలంటీర్ వారి యొక్క పసుపు దొడ్డిని మేమైతే తవ్వుతున్నాం ఫ్రెండ్స్.
పసుపు దొడ్డు
మరి ఎందుకంటే ఆయన మా పనుల నిమిత్తము బిజీగా ఉంటారు, పని చేయడానికి కూడా అవకాశం లేదు, మళ్ళీ వాళ్ళ ఇంట్లో ఉండేది వారు ఒక్కరే కనుక మరి మేము యూత్ అందరు కలిసి ప్రేమతో ఈరోజు ఒకరోజు సంవత్సరానికి ఒకరోజు అయినా చక్కగా వారి ఇంటికి ఏదో ఒక పని చేసి పెడదామనే ఉద్దేశంతో ఈరోజు అయితే మేము ప్రత్యేకించి పసుపు తవ్వే ప్రయత్నం చేస్తాం, తవ్వుతున్నాం. ఇదిగో మా యూత్ అందరు కలిసి సుమారుగా 20 దగ్గర అందరం కలిసి తవ్వుతున్నాం ఫ్రెండ్స్. మరి మీరు చూస్తున్నారు, ఇదేనండి పసుపు దొడ్డి.
ఈ సంవత్సరం అయితే ఫ్రెండ్స్ కొంచెం దిగుబడి తగ్గినట్టుంది. లాస్ట్ ఇయర్ అయితే బాగానే, లాస్ట్ ఇయర్ కాదండి, ఒక 2 ఇయర్స్ తర్వాత తవ్వుతుంటారన్నమాట. ఈ సంవత్సరం అయితే దిగుబడి తగ్గింది, చూస్తున్నారు కదా, సరిగ్గా దిగలేదు.
చూడండి, ఇక్కడ పని చేసిన మనిషి.
సుశాంత్.
ఇదిగోండి ఫ్రెండ్స్, చాలా బంగారు కలర్లో ఉంటుంది, గోల్డెన్ కలర్లో ఉంటుంది, చాలా ప్యూర్ అనమాట ఇదైతే.
రేటు గురించి
ఎటువంటి కెమికల్స్ ఇందులో అయితే మేము యూజ్ చేయము.
చూడండి ఫ్రెండ్స్, ఇక్కడైతే మరి తవ్వినటువంటి వాటిని ఇక్కడ సేకరిస్తూ ఉన్నారు. ఆ కొమ్ములు, తర్వాత బుర్రకాయలు అంటారు, వాటిని సపరేట్ చేస్తున్నారు. మరి మా గ్రామంలో ఉన్నటువంటి ఆడవాళ్ళు వచ్చారు, ఈ విధంగా సపరేట్ చేస్తారండి, చూడండి.
చూపిస్తున్నాం చూడండి.
మిస్టర్ ఫోటో బాల కార్మికురాలు పనికి వచ్చింది.
ఇతల యూట్యూబ్ తా పెట్టేది. కిచ్చి కచ్చా బర్ర మెస్తాను ఇతల హెర్క. సిగ్గుపడుతున్నారండి కొందరు అయితే. ఇంబ మారు హాతేస్కే ఇవిడో యాన యూట్యూబ్ తా. లకేస్. మన అత్త అయితే వాలంటీర్ వాళ్ళ మమ్మీ, వాలంటీర్ వాళ్ళ అమ్మగారు. ఇదిగోండి వాలంటీర్ వాళ్ళ అబ్బాయి అండి, ప్రేమ్. ఇతను చిన్నోడండి.
ఈ పసుపు కొమ్మలన్నీ కూడా కూడబెట్టేసి ఇంట్లో తీసుకెళ్ళేసి ఒకరోజు కర్ర నడిపేసి పసుపును అయితే ఆవించాలండి. చూసారు కదండి
ఫ్రెండ్స్, నైట్ పూట అయితే ఈ విధంగా
ఆవించడం లేదా ఉడకబెట్టడం అంటారండి. ఈ విధంగా
పసుపునంతా కూడా పాత చీరల దగ్గర ఈ విధంగా ముడులు కట్టేసి, పాత చీరల దగ్గర ఈ విధంగా కట్టేసి మేమైతే పసుపును ఉడకబెడతాం ఫ్రెండ్స్. ఇదిగోండి ఈ విధంగా
పాత చీరలు ఉంటాయి కదండి, పాత చీరలు కానీ లేదంటే ఇంకా కట్టడానికి అనుకూలంగా ఉండే మరి ఏదైనా సరే ఈ విధంగా కట్టేసి మేమైతే నైట్ పూట కూడా పసుపు ఉడకబెడతాం. ఎందుకంటే పగటి పూట ఏమో ఎండ వేడి భరించడం కష్టమని అయితే పగటి పూట కూడా ఉడకబెట్టడం అనేది జరుగుతుంది ఫ్రెండ్స్. చూడండి, ఇది కొన్ని ఉడకబెట్టేసాం, నైట్ ఉడకబెట్టింది ఇది. ఇప్పుడే ఉడకబెట్టిన దాన్ని తీసేసి మరలా ఉడకబెడుతున్నాం మరలా. ఇది మా తమ్ముడు వాళ్ళైతే నిన్ననే ఉడకబెట్టేశారు, చూపిస్తాను చూడండి. ఇదిగోండి కర్రలు, పెద్ద పెద్ద కర్రలు. ఇది ఉడకబెడుతున్నా చూసారా ఫ్రెండ్స్, ఈ విధంగా చూపిస్తాను చూడండి. చూడండి ఈ విధంగా, చూడండి ఈ విధంగా పాత పడ్డ చీరల దగ్గర అయితే ఈ విధంగా మేము కట్టేసి ఉడకబెడతాం. ఎందుకంటే ఈ విధంగా చీరల దగ్గర కట్టకుండా ఉడకబెడితేమో పారలతో తీయడానికి చాలా ఇబ్బంది అయిపోద్ది. పారలతో తీయటం అనేది చాలా కష్టం. అందుకని ఈ విధంగా ఒక 2-3 ఇయర్స్ అవుతుందండి ఈ విధంగా మేము ఉడకబెట్టే విధానాన్ని నేర్చుకున్నాం. మాకు తెలిసిన ఒక అన్నయ్య ఏమో చెప్పడం జరిగింది, ఈ విధంగా ఉడకబెడితే మీరు ఇబ్బంది పడరు కదా అనుకుని ఎండవేడితో మేము ఉడకబెడుతుంటే ఈ విధంగా చెప్పడం జరిగింది. చూడండి పొయ్యి కూడా ఏ విధంగా తయారు చేశారు చూసారు కదండి. ఈ విధంగా పొయ్యిని తయారు చేశారు చూస్తారు. ఈ విధంగా పొయ్యిని కూడా తయారు చేశారండి. ఇదిగోండి పొయ్యి చూసారు కదా ఫ్రెండ్స్, పొయ్యి ఈ విధంగా తయారు చేశారు, తయారు చేస్తున్నారు. పొయ్యిని అయితే ఆ విధంగా తయారు చేస్తారండి. చూసారు కదండి, పొయ్యి అయితే ఈ విధంగా తయారు చేసి కర్రలు అయితే మేము పొయ్యి మీద వేసామండి. ఇక్కడైతే ఫుల్ వాటర్ పోయాలి ఫ్రెండ్స్. చూసారు కదండి, వాటర్ అయితే ఇక్కడ ఫుల్ పోసేయాలి. ఉడికిన ఒక గంట 2 గంటల తర్వాత వచ్చి మరలా వీటిని అయితే తీయాల్సి వస్తుంది. చూసారు కదండి, ఆ విధంగా కవర్ కప్పేయాలి, కవర్లు పైన. మాకు వాటర్ కొరత ఏర్పడడంతో పాటు వాటర్ కూడా మొత్తం అయిపోయిందండి. రేపు ఉదయం వాటర్ నడపాలి.
ఫ్రెండ్స్, రాత్రిపూట ఉడకబెట్టి అలాగే మధ్యాహ్నం పూట కూడా ఈ విధంగా ఉడకబెట్టేస్తారండి. చూస్తారు కదండి, రాత్రి పగలు కష్టపడాలి, అప్పుడే పసుపు అనేది ఉడుకుతుంది.
ఎండ వేడనక రాత్రి నిద్రపోక ఈ విధంగానే ఉడకబెట్టాలి. అప్పుడే మా కష్టానికి తగిన ఫలితం అనేది వస్తుంది. చూస్తారు కదండి. హాయ్ ఫ్రెండ్స్, పసుపునైతే ఈ విధంగా మరి ఎండబెడుతున్నామండి. రేకుల మీద ఈ విధంగానే ఎండబెడుతుంటారు మా గిరిజనులు అయితే. ఇవి ఒక 2 వీక్స్ కానీ 1 వీక్ అండ్ హాఫ్ తర్వాత ఇవి ఎండిపోతాయి. రంగు రావాలని ఈ విధంగా కవర్ల మీద వేసి బాగా కొట్టాలన్నమాట. ఈ విధంగా కవర్ల మీద వేసిన తర్వాత కొట్టాలి. కొట్టిన పసుపు అంతా ఈ విధంగా చాలా కలర్ఫుల్గా వస్తుంది అనమాట. చూసారు కదండి, పసుపు పచ్చగా వస్తుంది అనమాట. పసుపు పచ్చగా చూసారండి. ఇది కవర్లు వేసి బాదినప్పుడు ఈ విధంగా అయితే రెడీ అవుతుంది అనమాట. ఈ విధంగా కవర్లు అయితే వేయాలి ఫ్రెండ్స్. పసుపును ఈ విధంగా కవర్లు వేసి కొట్టాలన్నమాట. చూసారు కదండి, దీనికి చాలా ప్రాసెస్ ఉంది.
ఇలా ఎంతో కష్టపడితేనే పసుపు రెడీ అవుతుంది ఫ్రెండ్స్. కానీ రైతులమే పసుపులకు గిట్టుబాటు ధర లేక ఇబ్బంది పడుతున్నారు రైతులు. ఇవండి రైతుల కష్టాలు, చూస్తున్నారు కదా ఫ్రెండ్స్.
పసుపు కలర్ఫుల్గా రావాలంటే మాత్రం మాకు ఎటువంటి యంత్రాలు లేవు కాబట్టి ఈ విధంగానే మేమైతే పసుపునైతే ఈ విధంగా కలర్ రావడానికి మేము చేస్తామండి. చూసారు కదండి.